దేవతలు మంత్రాలకు ఆధీనమై ఉంటారని శాస్త్రాలు చెబుతున్నాయి. సర్వజగత్తు దైవానికి ఆధీనమై ఉంటే దైవం మాత్రం మంత్రానికి కట్టుబడి ఉంటుంది. బీజాక్షరం దేవతాశక్తి స్వరూపం. జీవుల్లో ఉండే అంతరంగిక శక్తులతో పాటు ప్రకృతిలో ఉండే అదృశ్య శక్తుల్ని మంత్రాల్లో ఉండే బీజాక్షరాలు ప్రేరేపిస్తాయి. నోటి మాటతోనే వర్షాలు కురిపించడం, దీపాలు వెలిగించడం లాంటివి శబ్ద తరంగాల ప్రక్రియతో మన పూర్వీకులు సాధించి చూపించారు. అణువులను కదిలించే శక్తి శబ్ద తరంగాలకు ఉండటం వల్లే ఇవన్నీ సాధ్యమవుతాయి. అందుకే మంత్ర నిర్మాణం ఆశ్చర్యమే కాక ఆసక్తికరమైన శాస్త్రం. ఓంకార శబ్దంతోనే సృష్టి ఆరంభమైంది. ఓం సృష్టిలో ప్రథమ బీజాక్షరము. ఈ మంత్రాన్ని పరిశీలించండి. మంత్రస్వరూపాన్ని కొంచెం వివరంగా అర్థం చేసుకుందాం. మంత్రాల్లో సర్వసాధారణంగా ఉండేది ఓం. ఆధునిక పరిభాషలో చెప్పాలంటే హలో టు డివైన్ ప్లేన్. ఎప్పుడూ కొత్త సాఫ్ట్వేర్ నేర్పినా మొదట హలో వరల్డ్ అనే ప్రోగ్రాంతో మొదలవుతుంది. అలాగే మంత్రం కూడా ఓంకారంతోనే మొదలవుతుంది. ఓం అనగానే దేవతా మండలానికి సంకేతం వెళ్తుంది. శ్రీం అనగానే లక్ష్మికి సంబంధించిన స్థలానికి వెళ్తుంది. హ్రీం అనగానే జగత్తంతా సర్వవ్యాప్తంగా ఉన్న పరాశక్తిని మంత్రం ప్రచోదనం చేస్తుంది. ఆ విధంగా మంత్రంలో ఉన్న అక్షరాలు ఒక ఐపీ అడ్రస్లా ఆయా లోకాలలోకి ప్రయాణిస్తాయి. మంత్ర ఉపాసకుడైన వ్యక్తి ఇంటర్నెట్తో కనెక్ట్ అయిన కంప్యూటర్లా విశ్వంతో అనుసంధానం కాగలడు. ఉపాసన సిద్ధించినప్పుడు దార్శికునుడై నేను అనే చిన్న పరిధిని దాటి మహావిశ్వ రహస్యాలు అర్థం చేసుకోగలడు. ఏ కొత్త విషయాన్నైనా వెంటనే గ్రహించగలడు. ప్రతి దేవతకి వారి వారి మూల బీజాక్షరాలని వాడడం ద్వారా మంత్రాన్ని మరింత శక్తివంతం చేయొచ్చు. దుమ్ అనే బీజాక్షరం దుర్గకు ప్రీతికరం. సం సూర్య బీజాక్షరం, గం గణపతి బీజాక్షరం, ఐం సరస్వతీ బీజాక్షరం. ఇలా ఆయా దేవతల మంత్రాల్లో బీజాక్షరాలు సాధకులను అనుగ్రహిస్తుంటాయి. ఎంతో అపురూపమైన ఈ మూల బీజాక్షరాలని ఎవరైనా భక్తితో సాధన చేయొచ్చు. సిద్ధిని, లబ్ధిని, దివ్యానుభూతిని పొందవచ్చు. అయితే కేవలం నోటి మాటగా మంత్రాన్ని పలకటం వల్ల ఫలితాలు కలగవు. ఏకాగ్రతతో త్రికరణ శుద్ధిగా జపం చేయాలి. తాను నమ్ముకున్న దైవంపై, మంత్రంపై, గురువుపై అచంచలమైన భక్తి విశ్వాసాలు కలిగి ఉండాలి. గురువు సమక్షంలో బీజాక్షర మంత్రాలను నేర్చుకుని నియమ నిబంధనలు పాటిస్తూ తదేక లక్ష్యంతో మంత్రాన్ని ఉపాసన చేసినట్లయితే మంత్రం ఫలిస్తుంది. అయితే మీకు ఏ గురువు దొరకకపోతే ఈశ్వరుణ్ణే గురువుగా భావించి శివాయ గురవే నమః అనే మంత్రాన్ని ప్రతిరోజు జపం చేయడం వల్ల ఈశ్వర అనుగ్రహంతో పాటు ఒక గురువు మిమ్మల్ని తప్పకుండా చేరుకుంటాడు.